ఓం నమో భగవతే వాసుదేవాయ. అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. భోగి అంటే భోగం అని అర్థం. భోగి నుండి అందరి జీవితాలు ఆనందమయం కావాలంటే ఈ చిన్ని పరిహారాలు చేయండి. భోగి పండుగ రోజు మీరు భోగి మంటల్లో పాత చీపుర్లు, చేటలు అందరికీ తెలుసు, ఇవి వేసి భోగి మంటలు పాత వస్తువులు వేసి భోగి మంటలు వేయండి. అప్పుడు మీ ఇంటికి ఉన్న దిష్టి దోషాలు తొలగిపోతాయి, పీడలు తొలగిపోతాయి. మీరు స్నానం చేసే నీటిలో వేకువన చేసే స్నానం ఎంతో విశిష్టమైనది. భోగి రోజు, ఈ భోగి పండుగ రోజు మీరు స్నానం చేసే నీటిలో నువ్వులు వేసి స్నానం చేయండి. నువ్వులు వేసి స్నానం చేస్తే, తెలగపిండి రుద్దుకుని స్నానం చేస్తే గత ఆరు మాసాలుగా మీ శరీరానికి ఉన్న పీడ కూడా వదిలిపోతుంది. నరదిష్టి, నరగోష్ట అన్నీ తొలగిపోయి మీ శరీరం కాంతివంతంగా మారుతుంది. మీరు స్నానం చేసిన తరువాత సూర్యనారాయణ్ణి ప్రార్థించండి. భోగి మంటలు వేసేటప్పుడు అగ్నిదేవునికి నమస్కరించుకొని మీ కోరికలను ఆ భగవంతుడికి తెలుపుకోండి.